Hello, welcome to Maatho Prayanam. ఈరోజు ముస్కోకా లేక్స్ క్రూజ్ రైడ్ చూద్దాము, ఓకేనా? ఇంకేం రైడ్ స్టార్ట్ అయింది. ఇక్కడ బోట్ రైడ్ స్టార్ట్ అయ్యేటప్పుడు అక్కడ ఒక క్రూ మెంబర్ ఉన్నారు. వాళ్ళు వచ్చేసి ఈ బోట్ని ఇట్లా పుష్ చేస్తారు, అక్కడ కనపడుతున్నారు కదా. సో ఇట్లా పుష్ చేసి తర్వాత ఫ్రంట్లోనే పుష్ చేయాలి, బ్యాక్లోనే పుష్ చేయాలి. బ్యాక్లో వచ్చేసి ఒక పెద్ద తాడు కట్టింటారు, ఆ తాడు తీసి పుష్ చేయాలన్నమాట. ఈ బోట్ని స్టాప్ చేసేటప్పుడు కూడా వీళ్ళు చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తారు. ఇది ఇంకా ఆ పోర్ట్ దగ్గరికి వచ్చే ముందే వాళ్ళు కొంచెం అక్కడ దిగి ఆ బోట్ని లాగాలన్నమాట. లాగి అక్కడ ఒక తాడు ఉంటుంది, ఆ తాడుని కట్టాలి. అది నేను మీకు తర్వాత చూపిస్తాను. ప్రస్తుతానికైతే రైడ్ స్టార్ట్ అయింది, చూడండి బాగుంటుంది. ఈ ముస్కోకా క్రూజ్లో total two types of rides ఉన్నాయి. ఒకటి వచ్చేసి ముస్కోకా రివర్ క్రూజ్, ఇంకోటి వచ్చేసి the lake రసోవు క్రూజ్ అని. సో మొత్తం టూ టూ రైడ్స్లో total four different time slots ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి మధ్యాహ్నం twelve P M, one P M, one forty P M, తర్వాత లాస్ట్లో అది టూ ఫార్టీ పిఎంకి ఉంటాయి. సో అన్ని రైడ్స్ వచ్చేసి one and half hour duration అనమాట. సో ఇప్పుడు మేము వెళ్తుంది వచ్చేసి లే లేక్ రసోవు క్రూజ్, తర్వాత టైం స్లాట్ వచ్చేసి two forty P M time slot. So ఇక్కడ ఆన్ the వేలో చాలా ఐలాండ్స్ ఉన్నాయి, అరౌండ్ సెవెంటీ ఐలాండ్స్ ఏమో ఉన్నాయి. సో అన్నిట్లోనూ ఒక్కొక్క బ్యూటిఫుల్ హౌసెస్ ఉన్నాయన్నమాట. అవన్నీ చూద్దాం ఇప్పుడు. ఫ్లైట్లో ఎలాగైతే మనకు సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ని అనౌన్స్ చేస్తాడో పైలట్, సేమ్ అట్లనే ఇక్కడ బోట్లో కూడా కెప్టెన్ వచ్చేసి అట్లా సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ని అనౌన్స్ చేస్తున్నాడు ఇప్పుడు.
Hello, ladies and gentlemen. Welcome aboard the Lady Rousseau. Before we get underway, please allow me to run through this brief safety announcement. In the unlikely event of a fire, collision, or an abandoned ship announcement, our crew will guide you through several procedures to ensure your safety.
అక్కడ కనబడుతుందా ఒక ఇల్లు, అలాంటి ఇల్లులు ఇక్కడ ఆన్ the వేలో చాలా ఉన్నాయన్నమాట. ఇది యాక్చువల్లీ చాలా చిన్న ఇల్లు. ఆన్ the వేలో మీకు వెళ్తూ ఉంటే అసలు అక్కడ చాలా పెద్ద పెద్ద బంగ్లాలు అనమాట, ఎక్సలెంట్గా కట్టున్నారు.
Please remain seated while the Life jackets for our passengers are located in the white benches found on the upper deck as well as inside the main cabin.
ఏమన్నా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో లైఫ్ జాకెట్ వేసుకోవాలి అని చెప్పేసి చెప్తున్నాడు.
Also, please several drawings posted throughout the vessel identifying our muster station or passenger evacuation.
ఆ లైఫ్ జాకెట్స్ ఎక్కడున్నాయని కూడా చెప్తున్నారు మన captain. ఇక్కడ కొంతసేపు బోట్ top ఫ్లోర్లో కూర్చున్నాము, వ్యూ బాగుందని చెప్పేసి.
Copies of this beautiful the vessel for your review.
ఇక్కడ బోట్లో ground ఫ్లోర్లో మనకు bar, తర్వాత restaurant ఏం కాదు, ఒక చిన్న బార్ లాంటిది ఉంది.
If you have any safety concerns, though, please just choose one of us know. Care and enjoy your cruise.
ఆ బార్లో మనకు వైన్, విస్కీ, తర్వాత వోడ్కా, బీర్ ఇవన్నీ దొరుకుతాయి. తర్వాత చిప్స్ ఉన్నాయి తినడానికి, అంతే. ఇంక తినడానికి వేరే ఏం ఆప్షన్స్ లేవు. సో అది తర్వాత ఇక్కడ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక చిన్న బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ బాగుంది, చాలా మంచి కండిషన్లో ఉంది అది.
రైడ్ స్టార్ట్ అయ్యి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అందరు ఇక్కడే కూర్చున్నాము, ఎక్కడికి వెళ్ళలేదు. సో ఊరినే కూర్చొని ఉన్నాము. సో ఇంకొంతసేపు తర్వాత బోట్ అంతా ఒక రౌండ్ వేస్తాము. సో వేసిన తర్వాత వేసేటప్పుడు ఆ బోట్ మొత్తం చూపిస్తాను, కింద కెప్టెన్ ప్లేస్ ఎలా ఉంటుంది అదంతా. సో ఇక్కడ ఏంటంటే every like ten fifteen minutes ఏదో ఒకటి అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారనమాట, ఆ లేక్ గురించి కానీ ఆ రైడ్స్ గురించి అంతా కెప్టెన్. అక్కడ మీకు ఒక లైట్ గ్రీన్ కలర్లో ఒకటి కనబడుతుంది కదా, ఇది వచ్చేసి మాకు ఆ బోట్కి ఒక రోడ్ లాగా ఉంటుంది అనమాట. సో ఆ పైప్ని దాటి వెళ్ళకూడదు అటు సైడ్. సో అదొక ఇన్స్ట్రక్షన్స్. ఇక్కడ చూడండి చిన్న చిన్న ఇల్లులు. సో ఇలా ఇది యాక్చువల్లీ ఇల్లు కాదు, గరాజు. ఇల్లులు వచ్చేసి పైన ఉంటాయి, ఇక్కడ వచ్చేసి కింద గరాజ్ లాంటిది ఉంటుంది బోట్ పెట్టుకోవడానికి. సో ఇలాగే ఉంటుంది అనమాట సిమిలర్ సెటప్. ఇక్కడ చూడండి ఈ ఇంటికి అయితే వీడు చిన్న స్విమ్మింగ్ పూల్ కూడా పెట్టుకున్నాడు ఇదే వాటర్లోనే. ఇందాక కెప్టెన్ కింద బార్లో ఏమేమి దొరుకుతాయని చెప్పేసి అనౌన్స్ చేశాడు. అందులో ఓన్లీ డ్రింక్సే ఉన్నాయి, ఫుడ్ ఐటమ్స్ ఏమీ లేవు. సో మనం ఫుడ్ తినేసి రావాలి ఇక్కడికి. అట్లా ఫుడ్ దొరికే రైడ్స్ వచ్చేసి వేరే ఉంటాయి, అది కొంచెం కాస్ట్లీగా ఉంటుంది. ఇక్కడ మనకు ఫుడ్డే ఉండదు, చిప్స్ తప్ప ఏం దొరకవు. ఇట్లా ఈ బోట్స్ ఏమి extraordinary స్పీడ్గా ఏం పోవు, ఒక థర్టీ ఫార్టీ స్పీడ్లో పోతుంటాయేమో అంతే. సో మనకు కూడా బాగా అంటే టైం దొరుకుతుంది ఇక్కడ ప్లేసెస్ని చూడడానికి. సో నిదానంగా వెళ్తుంటుంది, అన్ని ప్లేసెస్ని మనం బాగా కవర్ చేయొచ్చు.
సో ఇక్కడ పైన టాప్ ఫ్లోర్లో ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ కూర్చున్న తర్వాత కింద గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్దామని వెళ్తున్నాము. సో చూపిస్తాను నేను మీకు అది బార్. సో ఇక్కడ ఇక్కడ వచ్చేసి చైర్స్ అన్ని పెట్టున్నాడు. ఇక్కడ మేము చాలాసేపు కూర్చున్నాము, కూర్చొని సెల్ఫీస్ తీసుకున్నాము, తర్వాత చాలాసేపు మాట్లాడుకున్నాము. కూర్చొని అంతా ఇల్లులన్నీ చూసి డిస్కస్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఎయిర్బిఎన్బిలో దొరికితే బాగుంటాయి ఇట్లాంటి ఇల్లు అని చెప్పేసి. సో మీకు చూపిస్తాను కింద బార్ అంతా ఎలా ఉంటుందని చెప్పేసి. ఇదే అండి వాళ్ళు అప్పటి నుంచి అనౌన్స్ చేస్తున్న బార్. సో చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది కూర్చోవడానికి అంత ప్లేస్. మేము యాక్చువల్ కిందకి ఎందుకు వచ్చామంటే పైన చాలా చలేస్తూ ఉండింది, గాలికి బాగా వస్తూ ఉండే. సో అందుకు వచ్చాం కిందకి. సో అతనేనండి క్యాప్టెన్. ఆ బోట్ది డ్రైవింగ్ కంట్రోల్ ఎలా చేయాలని చెప్పేసి నేను నెక్స్ట్ టైం ఆ క్లిప్ని పెడతాను క్యాప్టెన్ అడిగి. సో ఇక్కడైతే ఇక్కడ చూడండి వాటర్ చాలా గ్రీన్ కలర్లో కనపడుతున్నాయి. మోస్ట్లీ ఆ ట్రీస్కి రిఫ్లెక్షన్ వల్ల అట్లా కనపడుతుందేమో. పైనుంచి చూసినప్పుడు మాకు కొంచెం బ్లూయిష్ కలర్లో కనిపించింది. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి బోట్ డాకింగ్ స్టేషన్. ఇల్లు వచ్చేసి పైన ఉంది చూడండి, కొంచెం జూమ్ చేసి చూడాలి. ఆ చెట్లన్నీ అడ్డం ఉన్నాయి, సరిగ్గా కనబడట్లేదు. సో జస్ట్ ఇది డాకింగ్ స్టేషన్ అంతే. ఇది అన్ని హౌసెస్కి ఇట్లే ఉంటుంది. కింద వచ్చేసి బోట్ డాకింగ్ స్టేషన్స్ అవన్నీ ఉంటాయి. సో పైన ఇల్లులు ఉంటాయి. ఇక్కడంతా స్టెప్స్ ఉంటుంది, స్టెప్స్లో ఇంటి దగ్గర వరకు వెళ్ళొచ్చు. సో చూడండి చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి క్యాప్టెన్ మనకు ఏదో ఇన్స్ట్రక్షన్స్ అనౌన్స్ చేస్తున్నాడు ఈ లేక్ రసూ గురించి, అది నేను మీకు తర్వాత చెప్తాను. ఇక్కడ క్యాప్టెన్ ఏం అనౌన్స్ చేస్తున్నాడంటే, ఇప్పుడు వరకు మనం ట్రావెల్ చేసింది వచ్చేసి ఇండియన్ రివర్లో, ఇప్పుడు మనం ముందర వెళ్ళేది వచ్చేసి లేక్ రసూకి వెళ్తున్నాం అని చెప్పేసి అంటున్నాడు. తర్వాత ఇంకోటి ఏం చెప్పాడంటే, ఇక్కడ లేక్ రసూ వచ్చేసి టోటల్ ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ పొడవు, తర్వాత నైన్ కిలోమీటర్స్ వెడల్పు అని చెప్పేసి అన్నాడు. సో ఇది వచ్చేసి ఈ లేక్ రసూ వచ్చేసి ఒక స్ట్రైట్ లైన్గా లేదనమాట, చాలా ఇర్రెగ్యులర్ షేప్లో ఉంది. సో ఆ ఇర్రెగ్యులర్ షేప్ వల్ల మనకు చాలా ఐలాండ్స్ ఉన్నాయి ఇక్కడ. ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఐలాండ్స్ ఏమో ఉన్నాయంట. సో ఆ సెవెంటీ ఐలాండ్స్లో మోస్ట్లీ చిన్న చిన్న ఐలాండ్స్ ఉన్నాయి, కొన్ని మాత్రం పెద్దవి ఉన్నాయి. సో ఇట్లా ఇట్లాంటి డీటెయిల్స్ చెప్తున్నాడు. తర్వాత వచ్చేసి ఈ లేక్ లేక్ రసూ వచ్చేసి total three hundred feet depth అనమాట. సో లోత్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఫీట్. తర్వాత ఇక్కడ ముందర లెఫ్ట్కి వెళ్తే ఏమొస్తుంది, రైట్ వెళ్తే ఏమొస్తుంది, ఈ డీటెయిల్స్ అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ కొన్ని రిసార్ట్స్ ఉన్నాయి, ఆ రిసార్ట్స్ గురించి డీటెయిల్స్ ఇస్తున్నాడు. సో ఇట్లా డీటెయిల్స్ అన్నీ అనౌన్స్ చేస్తున్నారు.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇన్ని లేక్స్ ఉన్నాయి కదా, ఈ ఇన్ని లేక్స్లో ఈ లేక్ రసోవుకే ఫస్ట్ పేరు పెట్టారనమాట. సో ఈ ఈ రసోవు అనే పేరు వచ్చేసి ఒక ఫ్రెంచ్ కెనడియన్ ట్రేడర్ అతను బిజినెస్ చేయడానికి వచ్చినప్పుడు ఈ లేక్కి తనే ఫస్ట్ వచ్చారంట. సో అందుకని అతని పేరు మీద ఈ లేక్కి పేరు పెట్టారు, లేక్ రసోవు అని చెప్పేసి. ఇక్కడ ఇల్లు చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో అసలు. ఇలాంటి ఇంట్లో అట్లీస్ట్ ఒక వన్ వీక్ అయినా ఎయిర్బిఎన్బి తీసుకొని రెంట్కి ఉండి వెళ్ళాలి. చాలా ఎక్సలెంట్ అనమాట. ఇట్లాంటి ఇంట్లో వన్ వీక్ ఉంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్. తర్వాత ఇక్కడ పైన చూడండి ఏదో పొగ వస్తుంది, మోస్ట్లీ ఇక్కడ ఏదో బార్బిక్యూ చేసుకుంటున్నట్టున్నారు. మనం మన ఇంటి బ్యాక్ యార్డ్లో చేసుకుంటాం కదా అట్లా. ఇక్కడ చూడండి చిన్న ఐలాండ్ ఉంది. ఈ ఐలాండ్లో ఏదో ఒక చిన్న ఇల్లు ఉన్నట్టుంది. నేను స్టార్టింగ్లో బోట్ని కట్టడానికి ఒక తాడు అని చెప్పేసి అన్నాను కదా, ఇదే ఆ తాడు. ఎందుకు కట్టాలంటే ఇట్లా కట్టకపోతే అది నీళ్ళల్లో అట్లే తేలుకుంటూ వచ్చేస్తుంది బోటు. సో అందుకని అది కట్టాలి. మేము మిడ్లాండ్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళతో ఒక చిన్న బోట్ ఉండే ఆ ప్రొఫెసర్తో. సో ఈ బోటు చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది కానీ లోపల బెడ్రూము, బాత్రూము ఇవన్నీ ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది ఆ బోటు. ఇక్కడ ఒక పెద్ద బంగ్లా ఉందండి, అందరు దీన్నే చూస్తున్నారు. చాలా బాగుంది యాక్చువల్లీ ఈ బంగ్లా. సో ఇక్కడ పిల్లలు ఏమంటున్నారంటే ఈ ఈ బంగ్లాలో ఇక్కడ ఒక వన్ వీక్ రెంట్కి తీసుకుని ఉందామని చెప్పేసి అంటున్నారు. సో ఇది యాక్చువల్లీ చాలా కాస్ట్లీ, ఇది ఇక్కడ ఉండడం చాలా కష్టం. ఇక్కడ యాక్చువల్లీ చెట్లు అడ్డం ఉన్నాయి, మనకు సరిగ్గా కనబడట్లేదు. సో బోట్ కొంచెం ముందర వెళ్ళాక ఇంకా మంచి వ్యూ ఉంటుంది, చాలా క్లియర్గా కనపడుతుంది ఇల్లు చూడండి. ఇక్కడ చూడండి ఆ ఇల్లు చాలా క్లీన్గా కనబడుతుంది. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో ఈ ఇల్లు అసలు.
ఇంకా మిగిలిన క్లిప్స్ తర్వాత ఇంకొన్ని బ్యూటిఫుల్ హౌసెస్, ఆ క్లిప్స్ అన్ని నేను ఇంకో వీడియోలో పెడుతున్నాను, ఓకేనా? Thanks for watching this video. Take care, bye bye, see you.